ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి చాలా కష్టపడి సాగుచేసిన వంకాయల పొలం ఉండేది. రోజు రోజుకు వంకాయలు బాగా పండుతూనే ఉన్నాయి. కాని
అయ్యోమ్మా! ఇన్ని వంకాయలు పండించాను. కానీ మార్కెట్కి తీసుకెళ్తే రేటు పడిపోతుంది. ఎంత కష్టపడ్డా డబ్బు రావట్లేదు. ఏమి చేయాలి?
మనం ఎప్పుడూ ఒకేలా ఆలోచిస్తే ఎలా? మార్కెట్లో రేటు పడిపోతే మనం కొత్తగా ఏదైనా ఆలోచించాలి. వంకాయతో చిప్స్ లేదా బజ్జీలు చేస్తే ఎలా ఉంటుంది?
ఇలా రామయ్య కొత్త ప్రయోగం మొదలుపెట్టాడు. మొదట్లో కొద్దిగా చేశాడు. కొందరు మాత్రమే కొనుగోలు చేశారు. కాని ఎవరు తిన్నా ఆశ్చర్యపడ్డారు.
అరే వా! వంకాయతో ఇంత టేస్టీ చిప్స్ చేయగలమా? అద్దరిపోయింది.
అలా కొంచెం కొంచెంగా వంకాయ చిప్స్, బజ్జీలు పాపులర్ అయ్యాయి. నిన్నటివరకు మార్కెట్లో లాభం లేక వంకాయల కోసం బాధపడ్డ రామయ్య, ఇప్పుడు అదే వంకాయలు అతనికి అదృష్టం తెచ్చాయి.
నువ్వు చెప్పిన ఐడియానే నా జీవితం మార్చింది. కష్టమే అనుకున్నది నిజానికి నా లక్ అయ్యింది.
అదే జీవితం అయ్యా. కష్టాలను కొత్త కోణంలో ఆలోచిస్తే అవే విజయానికి మార్గం చూపిస్తాయి.
ఈ కథ మనకి చెప్పేది ఒక్కటే: సమస్య అంటేనే కొత్త అవకాశం. మన ఆలోచన మార్చితే దారులు తానే వస్తాయి.
ఇలాంటి మంచి కథలు, మనసుకు హత్తుకునే నిజజీవిత అనుభవాలు ఇంకా వినాలని ఉంటే మా Tales Land ఛానల్కి Subscribe చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్లే మేము కొత్త కొత్త కథలు.